జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ తరపున పోటీ చేయబోయే అభ్యర్థుల ఎంపిక ప్రక్రియను తుది దశగా తీసుకొని వచ్చేశారు. ఇప్పటికే 4 విడతలుగా 58 నియోజకవర్గాల పరిధిలో ఎమ్మెల్యే అభ్యర్థులను, 10 నియోజకవర్గాల పరిధిలో ఎంపీ అభ్యర్థులను కూడా ఫైనలైజ్ చేసి ఆ మార్పు చేర్పులు ప్రకటించారు. ఐదో విడతకు సంబంధించి ఆయన రివ్యూ సమీక్షలు చేసుకుంటూ ఉన్నారు, ఆ కసరత్తులో బిజీగా ఉన్నారు. అండ్ 25వ తేదీ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ క్యాడర్తో సమావేశాల కోసం రాష్ట్ర పర్యటనకు సిద్ధపడుతూ ఉన్నారు. ఆలోపు ఎవరైతే సెట్ చేసుకొని జనంలోకి రాబోతూ ఉన్నారు. మరొక వైపు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని తెలుగుదేశం పార్టీ పవన్ కళ్యాణ్ నేతృత్వంలోని జనసేన పార్టీతో పొత్తు పెట్టుకున్న తర్వాత అదేంటో కానీ దాగుడు మూతలు ఆడుకుంటూ ఉన్నారు. ఫ్లడ్ లైట్ల వెలుతురులో దొంగ పోలీస్ ఆట ఆడుకుంటున్నట్లే ఉన్నారు. ఎవరికి ఏ నియోజకవర్గం అనే సంగతి పక్కన పెట్టండి, ఎవరు ఎన్ని నియోజకవర్గాల్లో పోటీ చేయాలి అనే సంగతిని కూడా వారు తేల్చుకోలేకపోతున్నారు. ఇటు వైసీపీ అధినేత ఏమో అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ తుది దశకు తీసుకొని వచ్చేసి ముగించేసి పూర్తి పాజిటివ్ ఓట్ బ్యాంకును పట్టుకొని ఆయన జనంలోకి వెళ్తూ ఉంటే, చంద్రబాబు పవన్ కళ్యాణ్ వీళ్ళిద్దరూ ఏమో కనీసం అభ్యర్థుల ఎంపిక ప్రక్రియను మొదలు పెట్టలే. అక్కడ ఇక్కడ వివాదం లేని కొన్ని నియోజకవర్గాలైనా ప్రకటిస్తాము అని ఈ మాట చెప్పి 8 రోజులు దాటిపోయింది. ఎక్కడా కూడా ఎవరికీ క్లారిటీ లేదు. 5 సార్లు ఎమ్మెల్యే అయ్యి మంత్రిగా పనిచేసిన ఆలపాటి రాజా పరిస్థితి అలాగే ఉంది. రాష్ట్రంలోనే అత్యంత సీనియర్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారి పరిస్థితి అలాగే ఉంది. ఇటువైపు పవన్ కళ్యాణ్ తర్వాత వినిపించే పేరు ఆ నాదెండ్ల మనోహర్, ఆయన పరిస్థితి అట్లే ఉంది, ఎవరు పోటీ చేస్తారా ఏందా అని. అండ్ కొందరేమో మళ్ళీ వాళ్ళ ఎన్నికల ప్రచారాన్ని మొదలు పెట్టేశారు, సీటు మాకు కాకుండా ఎవరికి ఇస్తారు అని. ఒకవేళ చివరి నిమిషంలో ఆ సీట్లు మారినా, లేకుంటే ఒకరి బదులు ఇంకో పార్టీకి ఇచ్చినా వాళ్ళు మళ్ళీ తిరుగుబాటు చేసే పరిస్థితి ఉంది. ఇటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు కనీసం కొందరికైనా వివాదం లేని చోటు అయినా, కొందరు సీనియర్లు అనుకునే వాళ్ళకైనా చంద్రబాబు నాయుడు గారి మనసులో ఎవరున్నారు, పవన్ కళ్యాణ్ మనసులో ఎవరున్నారు, ఆ బేసిక్గా వీళ్ళిద్దరూ ఒక అండర్స్టాండింగ్కి వచ్చి మొదటి లిస్ట్ అయినా ప్రకటించండి రా బాబు అని అటు జనసేన ఇటు టీడీపీ వాళ్ళు కూడా మొత్తుకుంటూ ఉన్నారు. ఇవన్నీ ఒక ఎత్తు. మరొక వైపు ఏంటి అంటే చంద్రబాబు నాయుడు గారు జిల్లాల పర్యటనకు వెళ్ళి రా కదలిరా అని చెప్పి ఒక బహిరంగ సభలు ఏర్పాటు చేస్తున్నారు కదా. ఎక్కడైతే బహిరంగ సభలు ఏర్పాటు చేస్తూ ఉన్నారో అక్కడైనా అదిగో కనీసం తెలుగుదేశం పార్టీ నుండి వీళ్ళు పోటీ చేస్తారు, అదిగో ఇతన్ని మీరు ఈసారి బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిపించండి అని ఒక మాటైనా చెబుతారేమో.
కనీసం చంద్రబాబు గారు సభ పెట్టిన దగ్గరైనా మా పేర్లు నెక్స్ట్ అభ్యర్థులుగా ప్రకటించకపోతారా అని చంద్రబాబు నాయుడు గారు ప్రసంగించినంతసేపు వాళ్ళేమో పాపం దీనంగా చూస్తూ ఉన్నారు, మా పేరు చెప్పకపోతారా అని. కావాలి అంటే ఆళ్ళగడ్డ బహిరంగ సభ జరిగినప్పుడు అఖిలప్రియ గారిని చూడాలి, చెబుతాడా చెబుతాడా నా పేరు ఏమన్నా చెబుతాడా అని. ఆమె అయితే ఆమె బాడీ లాంగ్వేజ్ అయితే ప్రతి సెకండు కూడా టెన్షన్గానే గడిపారు. ఆమెని కాదు, గమనించాం కాబట్టి ఈజీగా బాడీ లాంగ్వేజ్ అర్థమైంది. కానీ ఏ నియోజకవర్గం పోయినాం, కమలాపురం దగ్గరకు పోయినా, ఆటికి పోయినా, వెంకటగిరి పోయినా, ఆళ్ళగడ్డ పోయినా, ఎక్కడికి పోయినా దీనంగా చూసే పరిస్థితి. అరకు పోయినా, మండపేట పోయినా, ఎక్కడికి పోయినా వీళ్ళు పోటీ చేస్తారని చెప్పి కూడా ప్రకటించలేకుండా ఉన్నారు. 14 సంవత్సరాల పైగా ముఖ్యమంత్రి, ఈ 4.5 దశాబ్దాల రాజకీయ అనుభవం అయినా కూడా జనసేన పార్టీతో పొత్తు, ఆ పొత్తును ముందే ఎప్పుడో నుంచో పొత్తులోనే ఉన్నారు కదా, వీలైనంత త్వరగా కసరత్తు పూర్తి చేసి ఎవరెవరి నియోజకవర్గాల మీద అధినేతలు దృష్టి పెట్టి ఏవైనా వివాదాలు ఉంటే ముందే వాటిని సమస్య పోయేలా చేసుకొని ఎన్నికలు వచ్చేసరికి పగడ్బందీగా అస్త్రశస్త్రాలతో సిద్ధం కావాల్సిన చోట ఇంకా కసరత్తు కూడా ప్రారంభం కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు లాంటి బలమైన నాయకుడిని ఎదుర్కోవడం ఎలా? ఈ అభ్యర్థులను ఎప్పుడు ప్రకటిస్తారు అని చెప్పి ఒక చంద్రబాబు, పవన్ కళ్యాణ్ తప్ప మిగిలిన వాళ్ళందరూ ఆశావహులందరూ కూడా దీనంగా వీళ్ళ పార్టీ అధ్యక్షుడి సైడు, వాళ్ళ పార్టీ అధ్యక్షుడి సైడు చూసుకుంటున్నారు. మరీ ముఖ్యంగా బహిరంగ సభలు పెట్టిన చోట అయితే ఇట్లా ఇంత పెద్ద సభ పెట్టినప్పుడైనా అభ్యర్థులను ప్రకటించకపోతారా అని వాళ్ళు ఇంకా దీనాది దీనంగా చూసుకునే పరిస్థితి. మరి ఈ నాంచుడు ధోరణి ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు. ఈ నాంచుడు ధోరణి ఎన్ని రోజులు ఉంటుందో అస్సలు తెలియదు. కనీసం మొదటి లిస్ట్ అన్న ప్రకటిస్తే సో that రెండు పార్టీలో ఉన్నటువంటి సమన్వయం ఎంతనో, రెండు పార్టీల వైపు నుంచి కనుక అసంతృప్తి ఏ స్థాయిలో బట్టబయలు అవుతుందో అదంతా బయటకన్నా వస్తుంది. వివాదాలు లేని చోట ప్రకటించిన ఎంతవరకు అది కాంప్లికేటెడ్ అవుతుంది అని ఒక ఐడియా కన్నా రావచ్చు, అలాగైనా ప్రకటించవచ్చు కదా వీళ్ళని చెప్పి అనుకున్నాం. బాబా వాళ్ళు ప్రకటించట్లే, ఎప్పుడు ప్రకటిస్తారో క్లారిటీ కూడా లేదు పాపం.